ఎలా అనిపిస్తుంది మన rc16 నుంచి అప్డేట్ ఉంది, ఎలా అనిపిస్తున్నాయి మీకు?
అన్న rc16 నుంచి అప్డేట్ బాగుందన్న. అదేంటంటే ఒక మల్లు యుద్ధం టైప్ మూవీ, మల్లు యుద్ధము క్రికెట్ టైప్ ఈ రెండిట్లో కలిపి పెట్టినట్టున్నాడు. సో ఏంటంటే rc16 peddi అనే సినిమా టైటిల్ కూడా ఫిక్స్ చేసేసాడు. సో సూపర్ హిట్ అవుతుందన్న. rc16 నుంచి మంచి ఒక లుక్ వచ్చింది. సో ఆ ఫేస్ కానీ ఆ ఫేస్ కట్ కానీ మెగా పవర్ స్టార్ ఎలా ఉన్నాడంటే ఒకప్పుడు మన ఛత్రపతి శివాజీ టైప్లో ఆ ఫేస్ కటింగ్ ఉందన్న. సో ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ఈ సినిమా బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టాలి.
ఈ బుచ్చిబాబు గారు 4.5 ఏళ్ళు కథ రాసినాడు, సో దానికి తగ్గట్టు ఉందా లుక్?
ఉందన్న, తగ్గట్టే ఉందన్న. ఇప్పుడు ఆ బాడీ కట్టుకు హైట్ ఫీట్కు సేఫ్ ఆ ఫేస్ కట్టుకు కరెక్ట్గా సెట్ అవుతుందన్న. ఇంకోటి ఏంటంటే అతను ఏం కథ రాసుకున్నాడంటే నా కథకు కరెక్ట్ పర్ఫెక్ట్ హీరో దొరకాలని కరెక్ట్ రాసుకున్నాడు. సో ఆ కరెక్ట్ హీరో మా mega power star Ram Charan గారు అన్న.
ఓకే, రామ్ చరణ్ గారి సినిమా కోసం 100 కేజీలు పెరుగుతున్నారన్న.
అవును
సో అరుదైన వాళ్ళు చేసే కాన్సెప్ట్లు ఇవన్నీ ఎలా అనిపిస్తుంది?
అన్న, బాగుందన్న. ఇప్పుడు 100 కేజీలు పెరగడం అనేది అసామాస కాదన్న. ఒకప్పుడు మన రామ్ చరణ్ అదే రాజమౌళి గారు ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ను లావు ఉన్నవాడిని అదే లావు బాగా ఉన్నవాడిని తగ్గించేశాడు.
తగ్గించిన.
సో ఒక షాకింగ్ అనమాట. సో ఇది కూడా 100 కేజీలు బరువు పెరిగిన వాడు ఎలా యుద్ధం చేస్తాడు, ఏ విధంగా యుద్ధం ఏ విధంగా ఫైట్ చేస్తాడని చూద్దాం. ఎగ్జైట్గా కూడా ఉందన్న. ఎందుకంటే ఒకటి రామ్ చరణ్ గారిని 100 కేజీలు పెరిగించి ఆ ఫైట్ ఎలా చేపిస్తాడని చూడాలి.